హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి పల్లీలతో స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇది 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇలాగ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. టీ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. ఇవి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక అర స్పూను ఉప్పు వేసుకొని 4-5 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. కొంచెం మెత్తగా ఉడికించుకుంటే బాగుంటాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని విజిల్ పోయిన తర్వాత ఈ పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర కొంచెం, మిరపకాయలు 2, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిగా వేయించుకుందాము. ఇలాగ వేగిన తర్వాత వేయించిన ధనియాల పొడి ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకొని కలుపుకుందాము. ఇందాక మనం కొద్దిగా ఉప్పు వేసుకున్నాము కదా, ఇప్పుడు చూసి మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఇవంతా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సగం టమాటో ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి ఇందులోకి వేసుకుందాము. ఇందులోకి వేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. మనకి టమాటో ముక్కలు పచ్చిగానే ఉంటే బాగుంటాయి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు చూసుకొని టేస్ట్ సరిపోతే ఇంకా అవసరం లేదండి. ఇంక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం కొత్తిమీర వేసుకొని తింటే ఈ పల్లీల స్నాక్స్ అయితే బాగుంటాయి. పిల్లలు కూడా తినటానికి ఇష్టపడతారండి. ఇలాగైతే ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.